భారత గొప్ప మల్ల యోధురాలు సాక్షి మాలిక్ గురించి ఈ విషయాలు తెలుసా? చివరకు కన్నీళ్లతో. మన దేశంలోని గొప్ప మల్ల యోధురాలలో ఒకరైన సాక్షి మాలిక్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. హర్యానాకు చెందిన సాక్షి మాలిక్ 2016 సంవత్సరంలో జరిగిన రియో ఒలింపిక్ పోటీలలో రెజ్లింగ్లో కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. 1992లో జన్మించిన సాక్షి మల్ల యోధుడైన తాతయ్య సుబీర్ మాలిక్ను ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. 12 సంవత్సరాల వయసులోనే సాక్షి మాలిక్ రెజ్లింగ్లో చేరారు. కోచ్ ఈశ్వర్ సహకారంతో సాక్షి శిక్షణ తీసుకోవడం మొదలుపెట్టారు. సాక్షి మాలిక్ 2009లో ఆసియా జూనియర్ ప్రపంచ ఛాంపియన్షిప్లో 59 కిలోల ఫ్రీ స్టైల్లో రజత పతకాన్ని సాధించారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతి క్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి.
ఇది ఆమె మొదటి సక్సెస్గా తన గెలుపు ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత సాక్షి జూనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్లో పాల్గొని అందులో కూడా సత్తా చాటారు. ఈ ప్రయత్నంలో సాక్షి కాంస్యం సొంతం చేసుకున్నారు. 2014 సంవత్సరంలో డేవ్ షుల్జ్ అంతర్జాతీయ టోర్నమెంట్లో స్వర్ణం గెలిచిన సాక్షి ఆ తర్వాత కామన్వెల్త్లో రజతం గెలిచారు. వరుసగా ఎన్ని పతకాలు సాధించినా ఒలింపిక్స్ను లక్ష్యంగా పెట్టుకున్న సాక్షి రియో ఒలింపిక్స్లో కాంస్య పతకంతో తాను ఏ స్థాయి రెజ్లరో చెప్పేశారు. డబ్ల్యూఎఫ్ఐ ఎన్నికల్లో బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ విధేయుడు అధ్యక్షుడిగా ఎంపిక కావడంతో ఆమె రిటైర్మెంట్ ప్రకటించారు. తన రిటైర్మెంట్ గురించి సాక్షి మాలిక్ స్పందిస్తూ మహిళా రెజ్లర్ల విషయంలో బ్రిజ్ భూషణ్ ప్రవర్తించిన తీరుపై గలమెత్తామని, కదం తొక్కామని అన్నారు. కేసు నమోదు చేయించామని, డబ్ల్యూఎఫ్ఐ తాజా ఎన్నికలలో చివరకు ఆయన వర్గమే గెలిచిందని సాక్షి పేర్కొన్నారు. మహిళా అధ్యక్షురాలు ఉంటే బాగుంటుందని మేము భావించామని సాక్షి మాలిక్ అన్నారు. సాక్షి మాలిక్ చెప్పిన విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.